సార్, స్కూళ్ళలో మాత్రం ఈ స్కూల్ ఉన్నంత స్ట్రెంత్ ఏ స్కూళ్ళలో లేదు.
లేదు.
ఈ స్కూల్లో టీచర్స్ కూడా బాగానే ఉన్నారు, ఇంకా కావాలంటున్నారు. సదుపాయం బాగుంది సార్. అప్పటి నుంచి అదే ఫస్ట్ మున్సిపల్ కన్నా నెహ్రూ మెమోరియల్ బెస్ట్ అనుకొని పిల్లలంతా ఎక్కువ శాతం ఇక్కడికే చేరుతున్నారు.
లేదు సార్, ఈ స్కూలే ఒక బ్రాండ్ అయిపోయింది సార్. ఎప్పటి నుంచి కూడా బ్రాండ్. నెహ్రూ మెమోరియల్ స్ట్రెంత్ పరంగా ఎక్కువ ఇక్కడికి.
ఇప్పుడు మున్సిపల్లో కూడా బాగానే ఉంది,
బాగుంది మేడం.
బాగుంది.
కానీ మీకు స్ట్రెంత్ ఎక్కువ అయితే అక్కడికి పంపించే ఫెసిలిటీ ఏం లేదా సార్?
ఫోరు ఫోరు ఫోరు
పోరా
ఇప్పుడు సంతకానికి ఎట్లా?
అట్లా కూర్చుంటారు.
కాబట్టి కంపల్సరీ కూర్చుంటారు
ఆహా.
మేము వచ్చిన స్ట్రెంత్ను దాదాపు 20-25 మంది అక్కడ పోండి అంటే అక్కడ పోకుండా మళ్ళీ థర్డ్ డే, సెకండ్ డే మళ్ళీ వచ్చి ఈడ కూర్చున్నారు.
సార్. ఏదో అప్పటి నుంచి నెహ్రూ మెమోరియల్ అంటే మంచి School,
ఎస్. గుడ్ will.
good will
మంచి స్కూల్ అన్న అభిప్రాయం ఉంది బ్రాండ్గా.
బ్రాండ్. ఆదోనికే బ్రాండ్.
అందులో
ఆదోనికి నెహ్రూ మెమోరియల్ స్కూల్ ఒక బ్రాండ్.
నెహ్రూ మెమోరియల్ ఒక బ్రాండ్, బ్రాండ్ మేడం.
మాకు ట్రిప్ వాళ్ళ
తెలుస్తుంది మేడం.
కావాలి, ఇంకా వాటర్ది ప్లాంట్కి కరెంటు కావాలి.
మీరు
మెయిన్గా అంటే ప్రాబ్లమ్స్ ఇవే చెప్తున్నారు. బాగుంది. అప్పుడు ఎలా చేసినారేమో కదా, నేను ఇప్పుడు తిన్నాను కాబట్టి ఇప్పుడైతే బాగుంది. మళ్ళీ అది అప్పుడు సిచ్యువేషన్లో అప్పుడు ఎలా చేసిండ్రో ఏమో అది నాకు తెలియదు. ఇప్పుడు నేను తిన్నాను కాబట్టి ఇప్పుడు పర్లేదు, బాగుంది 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 అనాల కదా. బాగలేకపోతే ఖచ్చితంగా మనం బాగలేదని చెప్పేస్తాం. బాగుంది.
చూస్తున్నాం
బాగా మేడం.
మధ్యాహ్న భోజనం ఇట్లే చేస్తాం మేడం ఇంటికి.
ప్రతిదీ. మీరు వచ్చినప్పుడు కూడా చూస్తూనే లాస్ట్లో భోజనం చేస్తాం.
మేము ఈ రోజు ఒక్కడే మేము ఇంటికి పోయినాం, లేకుంటే సార్ నేను రోజు ఇక్కడే తింటాం.
అదే సార్ స్టాఫ్లో కూడా టీచర్స్ కూడా తింటూ ఉన్నారు.
స్టాఫ్లో కూడా టీచర్స్ డివైడ్ చేసి డ్యూటీలు పెడతారు.
నేను వచ్చినప్పుడు చూసినాను, సార్ వాళ్ళు కూడా ఇక్కడ భోంచేస్తున్నారు.
పిల్లలది అయిపోయిన తర్వాత స్టాఫ్ తింటున్నారు మేడం.
అదే కాంపౌండ్ వాళ్ళు చిన్నగా ఉంది, అది కూడా కొంచెం హైట్ చేయాలా, అదే ఎత్తు పెంచాలా, ఎత్తు పెంచాలా.
ఎత్తు పెంచాలి, ఎత్తు పెంచాలి.
మొత్తం ఫస్ట్ స్కూల్ పైన అప్పర్ మనకి స్లాబ్ వేపిస్తే సార్ వాళ్ళకు కూడా స్ట్రెంగ్త్ చాలా ఉంది కాబట్టి రూమ్స్ మెయిన్గా మనకి కావాల్సింది రూమ్స్ కావాలా.
చాలా రిలీఫ్ దొరుకుతుంది.
రూమ్స్తో పాటు టీచర్స్ మెయిన్, ఇవి రెండు పెద్ద ప్రాబ్లమ్స్.
మేజర్ ఇష్యూస్.
త్వరతగా కావడానికి ప్రయత్నం చేస్తాం.